తదేకం ఫౌండేషన్ ద్వారా సమాజంలో అందిస్తున్న సేవలు అభినందనీయమని జనసేన పార్టీ పిఎస్సీ చైర్మన్, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. బుధవారం రాగిరెడ్డి కళాక్షేత్రంలో దివ్యాంగులకు తదేకం ఫౌండేషన్ సహకారంతో ట్రైసైకిల్స్ పంపిణీ చేసిన అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ నిర్వహించారు. అనంతరం మాజీ డీఎస్పీ కడలి వెంకటేశ్వరరావు జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 630 కోట్ల రూపాయలకు పైగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందజేయడం జరిగిందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పేదలను ఆదుకోవడంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పంతం నానాజీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంత పెద్ద మనసుతోటి ఉంటుందంటే, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో ఒక 20 మంది ఉన్నారు. ఆ 20 మందికి మన పిఎస్సి అధ్యక్షులు, అట్లాగే సివిల్ సప్లైస్ మంత్రి మన నాదెండ్ల మనోహర్ గారి ద్వారా ఇవాళ ఆ బెనిఫిషరీస్కి.
మంచి ప్రభుత్వం అనే దానికి ఇది ఒక అద్భుతమైన నిదర్శనం. ఎంతో ఆదర్శవంతంగా, పారదర్శకంగా ఎవరికి సహాయం అందించాలన్నా కూడా స్పందించే మనస్తత్వం ఉండాలి. గతంలో కూడా మీరు చూశారు, ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఒకే విధంగా ఆపద కలిగిన కుటుంబాలని ఆదుకునే మనస్తత్వం గౌరవనీయులు మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చాలా లోతుగా ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆన్లైన్ సిస్టమ్ ఏర్పాటు చేసి గౌరవ శాసనసభ్యుల ద్వారా దాదాపు ఇప్పుడు వరకు 630 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేద ప్రజల్ని ఆదుకునే విధంగా మనం చూస్తూ ఉన్నాం. ఒక్క కాకినాడ రూరల్ నియోజకవర్గంలోనే 54 లక్షల రూపాయలు ఈ విధంగా ఆదుకోగలిగాం. విజయవాడలో వచ్చిన వరదలప్పుడు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా దాతలు ఎంతోమంది ముందుకొచ్చి ఆ రోజున్న పరిస్థితుల్ని మనం అర్థం చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు దాదాపు 500 కోట్ల రూపాయలు ఆ రోజు వాళ్ళ విరాళాలు ఇచ్చారు. సో ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా దాతలందరినీ మేము నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే అందరం కూడా కష్టకాలంలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఆ విధంగా ఈ రోజున 20 చెక్కులు, దాదాపు 29 లక్షల రూపాయలు విలువ చేసే 20 చెక్కులు గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయాన్ని నుంచి వచ్చిన విషయం మీ కళ్ళ ముందే మీరు చూశారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఒక స్పందించే మనస్తత్వం, ఖచ్చితంగా మానవత్వం ఉన్న మనస్తత్వం, ఈ రెండు కలిగినప్పుడు ప్రభుత్వంలో పరిపాలన అనేది సుపరిపాలనగా మారుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాల్లో మేము అందరం పాల్గొనడం మాకు అదృష్టంగా భావిస్తాం. మాకు అలా అవకాశం కల్పించినందుకు పంతం నానాజీ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.